జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ రెడ్డి పిఏ వర్రా రవీంద్రారెడ్డి గురించి గత కొన్ని రోజులుగా చర్చ నడుస్తుంది. తాజాగా ప్రస్తుతానికి వర్రా రవీంద్రారెడ్డి పోలీసుల అదుపులో ఉన్నట్టుగైతే తెలుస్తుంది. ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి గురించి వైసీపీ స్పందించడం మొదలుపెట్టింది. వాస్తవానికి నిన్నటి వరకు వర్రా రవీంద్రారెడ్డిని వైసీపీ కార్యకర్తగా వాళ్ళే చెప్పుకున్నారు. ఇప్పుడు సడన్గా ఆయన ఎవరో ఇండివిజువల్గా పోస్టులు పెట్టే వ్యక్తి, ఆ వ్యక్తికి భారతీరెడ్డికి సంబంధం లేదు, ఎవరో tdp వాళ్ళే కొన్ని ఈ పనులు చేసి దాన్ని భారతీరెడ్డి పిఏ కంటగట్టారని చెప్పి రకరకాల వ్యాఖ్యలు. అంటే వాళ్ళే ఏం చెప్పాలో కన్ఫ్యూజను. వైసీపీ సోషల్ మీడియాలో కొంతమంది ఏమంటారు, భారతీరెడ్డి పిఏ వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు అని వాళ్ళే కొంతమంది అంటారు. లేదా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డిని అరెస్టు చేసిన పోలీసులు అని వాళ్ళే అంటారు. సో వైసీపీకి అండగా నిలిచే వారిని అరెస్టు చేస్తున్నారని వాళ్ళే అంటారు. ఇప్పుడేమో వర్రా రవీంద్రారెడ్డి ఎవరో మాకు తెలియదు, ఆ వ్యక్తితో మాకు సంబంధం ఏంటి అంటారు. అంటే వీళ్ళు చెప్పే మాటలకు చేసే పనులకి ఎక్కడ పొంతన లేదు. నిజంగా వర్రా రవీంద్రారెడ్డితో మీకు సంబంధం లేకపోతే అసలు వర్రా రవీంద్రారెడ్డి ఇష్యూ వచ్చినప్పుడే ఆ వ్యక్తి ఎవరో మాకు తెలియదు, ఆ వ్యక్తికి మాకు సంబంధం లేదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పేసి ఉంటే అది వేరే దారి. కానీ ఇంత ఇష్యూ నడిచి వారం పది రోజులు గడిచిన తర్వాత వర్రా రవీంద్రారెడ్డికి భారతీరెడ్డికి సంబంధం లేదు, ఆయన ఏదో సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టుకుంటాడు, ఆ వ్యక్తిని భారతీరెడ్డికి అంటగట్టి మాట్లాడతారా, అసలు భారతీరెడ్డి పిఏనే కాదు, అసలు భారతీరెడ్డికి ఈ మొహమే తెలియదు, భారతీరెడ్డి ఇప్పుడు చూడలా, ఇలాంటి కథలు చెప్తున్నారు. మరి ఈ చెప్పేదేదో మొదటి రోజే చెప్పుంటే సరే, కనీసం నమ్మేవాడు ఎవడైనా ఉంటే నమ్ముతాడు. వరుసగా ఇన్ని రోజులు ఇష్యూ గడిచిన తర్వాత ఇప్పటి వరకు వర్రా రవీంద్రారెడ్డిని వైసీపీ మనిషిగా మీరు చెప్పుకుని సడన్గా ప్లేట్ తిప్పేస్తే అర్థం ఏంటి అంటే వర్రా రవీంద్రారెడ్డి నీచమైన పనులు చేసిన మాట వాస్తవం, అది బహిరంగ సత్యం. ఈరోజు ఆ వ్యక్తిని మన వ్యక్తిగా చెప్పుకుంటే ఆ మరక మనకంటుద్దనే ఉద్దేశంతో మాకు వర్రా రవీంద్రారెడ్డికి సంబంధం లేదు అనే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా దిగజారుతాడు. గతంలో న్యాయమూర్తుల మీద దూషణల పోస్టులు పెట్టించింది ఎవరండి? వైసీపీ కాదా? తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు ఇచ్చి వాళ్ళతో పోస్టులు పెట్టించలేదా న్యాయమూర్తుల మీద? అరెస్టు సమయానికి ఏమన్నారు? వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నారు అన్నారు కదా. ఇప్పుడు కూడా వర్రా రవీంద్రారెడ్డిని ఏమంటున్నారు? వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఏదో సానుభూతితో సోషల్ మీడియాలో వైసీపీకి అనుకూలంగా పోస్టులు పెడితే పెట్టుండొచ్చు, ఆ వ్యక్తికి భారతీరెడ్డికి సంబంధమే లేదు. ఈ మాట ముందు చెప్పాల్సింది. నిజంగా లేదు అనుకోండి, తప్పులేదు. ఈ మాట ఎప్పుడు చెప్పాలి? వర్రా రవీంద్రారెడ్డి పేరు వచ్చినప్పుడే చెప్పాలా. పది పదిహేను రోజులు గడిచిపోయిన తర్వాత, జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనకంటే అదేమో మరకని చెప్పి దాన్ని తప్పించుకోవడం కోసం చెప్పడం ఎంతవరకు కరెక్టు? సో దీనికి వైసీపీ అఫీషియల్ మీడియాలో ఒక వార్త అయితే వచ్చింది. ఆ తర్వాత ఈ ఫోటో సంగతి చూద్దాం. ఇది వైసీపీ అఫీషియల్ ఖాతాలో పెట్టుకున్నటువంటి పోస్ట్ ఇది. సో వైఎస్ భారతీరెడ్డి గారి వద్ద పిఏగా వర్రా రవీంద్రారెడ్డి ఏ రోజు పని చేయలేదు, కానీ జై tdp ఒక ప్లాన్ ప్రకారం తొలుత దుష్ప్రచారం చేసింది. ఆ తరువాత వర్రా రవీంద్రారెడ్డి పేరుతో ఐటీడీపీ వరుసగా ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి వైఎస్ ఫ్యామిలీ మెంబర్స్పై అసభ్యకర పోస్టులు పెట్టింది. ఇప్పుడు అవే పోస్టులను బూచిగా చూపిస్తున్న వర్రా రవీంద్రారెడ్డిపై కేసులు నమోదు చేసి నిందితుల్ని మాత్రం వైఎస్ఆర్సీపీపై వేస్తుంది. ఎన్సీబీఎన్ ఆర్గనైజ్డ్ క్రైమ్స్లో ఇది ఒక భాగం అని చెప్పి రాశారు. ఇక్కడ చూడండి, ఆయన ఏనాడు ఆమె వద్ద పిఏగా పనిచేయలేదు, tdp మాత్రమే దీన్ని చేసిందని చెప్పి పనిచేశారు. ఇంకోటి వాళ్ళు ఒక రకంగా ఏంటంటే అసలు భారతీరెడ్డికి వర్రా రవీంద్రారెడ్డి ఎవరో తెలియదని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. సరే, ఇదంతా బాగానే ఉంది. సరే, మీరు అన్నట్టుగా tdp పనే అని అనుకుందాం. పదిహేను రోజులు గడిచిన తర్వాత ఎందుకు మీరు ఈ మాట బయట పెట్టాల్సి వచ్చింది? అంటే మీకు లాభం జరిగినంతకాలం మీ మనిషే, మీకు నష్టం జరుగుద్ది అనేటప్పటికి తెలుగుదేశం పార్టీ మనిషా? ఇంగిత జ్ఞానం ఉండాలిగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, నేను చేయని దొంగతనాన్ని నా మీద వేశారు, లేదా నేను చేయని తప్పును నా మీద వేశారు. నేనేం చేస్తా? ఆ తప్పును లేవనెత్తిన రోజే అది చచ్చా నేను ఎందుకు చేస్తాను ఆ పని, నేను అసలు ఆ పని చేయలేదని చెప్పి గట్టిగా నిలదీస్తా, మొదటి రోజే నిలదీస్తా. అంతేగాని నేను అరెస్ట్ అయిపోయి జైల్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఆ తప్పు నేను చేయలేదంటే ఉపయోగం ఉంటుందా? ఉండదు కదా. మరి మీరు కూడా వర్రా రవీంద్రారెడ్డి ఇష్యూ పది రోజుల క్రితం మాట, పది పదిహేను రోజుల క్రితం మాట. ఏ రోజు మీరు ఆ రోజు చెప్పలేదే వర్రా రవీంద్రారెడ్డికి వైసీపీకి సంబంధం లేదు, ఇదంతా ఎవరో వర్రా రవీంద్రారెడ్డి పేరుతో ఎవరో చేస్తున్నారని మీరు ఎందుకు చెప్పలేదు? ఈ రోజు ఎందుకు చెప్తున్నారు? ఇన్ని రోజుల తర్వాత varra ravindra reddy arrest అయిన తర్వాత varra ravindra reddy మీ సోషల్ మీడియా టీం పేర్లు మొత్తం ఇచ్చిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా టీం పేర్లు ఎవరు ఇచ్చారు? varra ravindra reddy ఇచ్చాడు విచారణలో. ఈరోజు భారతీరెడ్డికి సంబంధం లేదు. ఎందుకు? అందరూ కాంట్రించి చూస్తున్నారు వర్రా రవీంద్రారెడ్డి పోస్టులు ఇప్పుడు ప్రపంచం మొత్తం చూసింది. చచ్చా ఈడొక మనిషేనా ఇలాంటి నీచమైన పోస్టులు పెడతాడని చెప్పి కాంట్రించి చూస్తున్నారు. అలాంటి వ్యక్తి భారతీరెడ్డి దగ్గర పిఏగా పనిచేశాడని తెలిస్తే భారతీరెడ్డికి భంగం కలుగుద్ది. రెండోది, varra ravindra reddy చాలా స్పష్టంగా చెప్పాడు, ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ ఇచ్చినటువంటి ఆయన పేరేదో ఉంది, అవినాష్ రెడ్డి పిఏ పేరు, ఆ వ్యక్తి రాఘవరెడ్డి ఏదో ఉంది, ఆ వ్యక్తి ఇచ్చినటువంటి వాటిని నేనేసా. వర్రా రవీంద్రారెడ్డి ఎవరు ఎవరు ఇచ్చిన వాటిని వేసాడు? అవినాష్ రెడ్డి పిఏ ఇచ్చిన వాటిని వేసాడు. అవినాష్ రెడ్డి పిఏకి ఆ పోస్టులు ఏమని చెప్పింది ఎవరు? షర్మిలను అలాగే సునీతను విజయమ్మను దూషిస్తూ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టమని చెప్పింది ఎవరు? అవినాష్ రెడ్డి కాదా? అవినాష్ రెడ్డి కాదా? ఈ విషయం స్వయంగా varra ravindra reddy విచారణలో ఒప్పుకున్నాడు కదా. మీరు నేను చెప్పేదేంటి, విచారణలో varra ravindra reddy ఒప్పుకున్నాడు. అసలు భారతీరెడ్డికే సంబంధం లేదంట. మరి ఈ విషయం భారతీరెడ్డికి సంబంధం లేకపోతే మొదటి రోజు చెప్పాలా? ఇప్పుడు పేకల మీదకి వచ్చింది కాబట్టి మరి మీ మీ సోషల్ మీడియాలో అందరూ మా మా వాడిని అరెస్ట్ చేశాడు, మా వాడిని అరెస్ట్ చేశారు, మా వాడిని అరెస్ట్ చేశారు. మరి ఈరోజు మీ వాడు కాకుండా ఎలా పోయాడు?
ఈరోజు మీ వాడు కాకుండా ఎలా పోయాడు? వైసీపీ సోషల్ మీడియాని నమ్ముకుంటే, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే చేయించాల్సిన పనులన్నీ చేయిస్తాడు. దీనికి రెండు ఉదాహరణలు. ఒకటి, జడ్జిల మీద దూషణలు చేస్తే మాకు సంబంధం లేదని కోర్టుకు చెప్పాడు. ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి చేత వాళ్లే పోస్టులు పెట్టించి ఈరోజు వర్రా రవీంద్రారెడ్డికి మాకు సంబంధం లేదని చెప్తున్నాడు. వర్రా రవీంద్రారెడ్డికి మీకు సంబంధం లేకపోతే వర్రా రవీంద్రారెడ్డిని బయటకు తీసుకురావడానికి మీరు ఎందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు? వర్రారెడ్డికి మీకు సంబంధం లేదు, ఆ వ్యక్తి ఆ వ్యక్తి పెట్టిన పోస్టులకి మీకు సంబంధం లేదు కదా, వదిలే. ఎందుకు ఆ వ్యక్తిని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు మీ లీగల్ టీం అంతా పెద్ద పెద్ద తలకాయలన్నీ కూడా ఆ వ్యక్తిని బయటికి తీసుకురావడానికి ఎందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నాయి? ఎందుకు చేస్తున్నాయి? వర్రా రవీంద్ర వర్రా రవీంద్రారెడ్డి దగ్గర భార్య దగ్గరికి వెళ్ళిపోయి వీడియోలు తీసుకుని మీ సాక్షిలో ఎందుకు ప్రచారం చేస్తున్నారు? ఆ వ్యక్తికి మీకు సంబంధం లేనప్పుడు వదిలేయచ్చు కదా. చెప్తే నమ్మేటట్టు ఉండాలి, అంతేగాని మొహం మీద మింగేటట్టు ఉండకూడదు. అలాగే ఉంది మీరు చేసేది. ఇక వర్రా రవీంద్రారెడ్డి అసలు భారతీరెడ్డిని ఎప్పుడు కలవలేదు, చూడలేదు అన్నారు కదా, అది కూడా చూద్దాం కలిసాడో లేదో. ఇదిగో ఇప్పుడు మనం మాట్లాడుకునే వ్యక్తి ఈ వ్యక్తే వర్రా రవీంద్రారెడ్డి. భారతీరెడ్డితో ఉన్న ఫోటోలు ఒక నాలుగైదు మాత్రమే ఉన్నాయి, ఎక్కువగా లేని మాట వాస్తవం. ఇక్కడ ఒక బుక్ పట్టుకుని నిలబడ్డాడు. ఇది కూడా భారతీ సిమెంట్కి చెందినటువంటి బుక్, మీకు జూమ్ చేస్తే తెలుస్తుంది. భారతీ సిమెంట్కి చెందినటువంటి డైరీ ఇది. ఇది వర్రా రవీంద్రారెడ్డి. సో దీంతో పాటు మరికొన్ని ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు, ఇంకా రెండు మూడు పిక్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాయి కూడా. ఇదిగో ఈ వ్యక్తి కూడా వర్రా రవీంద్రారెడ్డి. మొత్తానికి ఎక్కడికో వెళుతున్నప్పుడు తీసినటువంటి ఫోటో ఇది. ఇది వర్రా రవీంద్రారెడ్డి ఫోటోనే. దీంతో పాటు ఇదిగో జగన్మోహన్ రెడ్డిని ఆప్యాయంగా కలిసినటువంటి ఫోటో, ఇది కూడా వర్రా రవీంద్రారెడ్డిది దిగిన ఫోటోనే. వీళ్ళు ఏమంటారు అసలు వర్రా రవీంద్రారెడ్డికి మాకు సంబంధం లేదంటారు. అలా కాకుండా వర్రా రవీంద్రారెడ్డి ఎప్పుడన్నా మాతో కలిసి ఫోటో దిగితే దిగి ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తి మా పిఏ కాదని చెప్తే బాగానే ఉండేది. అసలు వర్రా రవీంద్రారెడ్డి ఎవరో మాకు తెలియదు, వర్రా రవీంద్రారెడ్డిని ఎప్పుడు భారతీరెడ్డి కలవలేదు, భారతీరెడ్డిని వర్రా రవీంద్రారెడ్డిని కలవలేదని చెప్పి ఇలా సాక్షిలో చెప్పించారు. మీరు సాక్షిలో వీడియో ఉంది దాన్ని ఒకసారి వెళ్ళి చూడండి తెలుస్తుంది. సాక్షిలో చెప్పించారు. మరి ఎవరు ఈ వ్యక్తి? ఈ వ్యక్తి కదా వర్రా రవీంద్రారెడ్డి. మరి భారతీరెడ్డితో ఎలా ఉన్నాడు? భారతీరెడ్డితో అందరూ అంత పక్కన చనువుగా తిరగలేరే. ఆవిడే సాధారణమైన మనిషి కాదే, ఒక ముఖ్యమంత్రికి సతీమణి నిన్నటి వరకు ఆవిడికి సెక్యూరిటీ ఉంటుంది. అంత ఈజీగా ఆవిడ పక్కన ఎలా తిరగలుగుతున్నాడు? ఏమీ తెలియని వ్యక్తి అయితే ఆ వ్యక్తితో మీకు పరిచయం లేకపోతే. పోనీ వర్రా రవీంద్రారెడ్డి దారుణమైన పోస్టులు పెట్టినప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా పెట్టింది పోస్టులు, మరి ఎప్పుడు ఎందుకు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేయలేదు? సునీత మీదను షర్మిల మీద విజయమ్మ మీద పోస్టులు పెడుతున్నావు, ఇది తప్పు, వైఎస్ ఫ్యామిలీని కించపరిచడం తప్పు అని చెప్పి వర్రా రవీంద్రారెడ్డిని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు కదా? కాబట్టి వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా వాళ్ళ మనిషి. భారతీరెడ్డి దగ్గర పిఏగా చేశాడా లేదా అనేది కాసేపు పక్కన పెడదాం, అయితే అవ్వచ్చు, కాకపోతే కాకపోవచ్చు, బట్ వాళ్ళకి సంబంధం లేదనేది మాత్రం పచ్చి అబద్ధం. వర్రా రవీంద్రారెడ్డితో వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి భారతీరెడ్డికి అసలు సంబంధాలు లేవు, వాళ్ళు ఎప్పుడూ చూడలేదనేది పచ్చి అబద్ధం. అది ఆధారాలతో బయటపడుతుంది. అసలు వర్రా రవీంద్రారెడ్డి మొహమే చూడలేదన్నారు నిన్న సాక్షిలో. మరి ఈరోజు ఎలా కనపడి ఫోటోలు ఇవి? ఇవేమి మార్పు చేసినవి కాదు, ఫేక్ చేసినవి అంతకంటే కాదు. మీరు సోషల్ మీడియాలోకి వెళ్ళి ఆ గూగుల్లోకి వెళ్ళి టైప్ చేయండి, ఈజీగా వచ్చేస్తాయి. వర్రా రవీంద్రారెడ్డి భారతీరెడ్డి అని చెప్పి కొట్టండి, ఫోటోలన్నీ వచ్చేస్తాయి మీకు.
అంటే వీళ్లకు ఆ నష్టం జరుగుతుందని తెలిసినప్పుడు ఆ వ్యక్తితో మనకు సంబంధం లేదని చెప్పడం వైసీపీకి అలవాటుగా మారింది. అందులో భాగంగానే ఇప్పుడు వర్రారెడ్డి మావాడు కాదు అని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు.